Welcome to Drushyam news. Ugadi పండగ తెలుగు ప్రజల నూతన సంవత్సరానికి నాంది పలుకుతూ చైత్రశుద్ధ పాడ్యమి రోజున జరుపుకునే ఒక పవిత్రమైన పండుగ. ఈ రోజున బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడని నమ్ముతారు. అందుకే ఈ పండుగను కొత్త ఆరంభాలకు, శుభాలకు సంకేతంగా భావిస్తారు. దర్పల్లి మండల కేంద్రంలో గల పద్మశాలి సంఘం భవనంలో తెలుగు నూతన సంవత్సర ఉగాది పండుగ సందర్భంగా మార్కండేయునికి చిత్రపటానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం షడ్రుచులు కలిగిన ఉగాది పచ్చడి తయారు చేసి సంఘ సభ్యులకు మరియు గ్రామస్తులకు పంపిణీ చేశారు. కార్యక్రమంలో పద్మశాలి సంఘం అధ్యక్షుడు పాము సత్యనారాయణ, క్యాదరి నారాయణ, మాదాస్ మధు, తాళ్ల శ్రీధర్, కొండా శ్రీనివాస్, బిల్లా పురుషోత్తం, మరిపెద్దిరాజు, తాళ్లరాము, కస్తూరి తిరుపతి, బిల్ల నవీన్, ఇంజాపురం మహేందర్, సిహెచ్ మురళి, బిల్ల సంతోష్, దాసరి ప్రసాద్, ఇంజాపురం సురేందర్, చిలుక నరేష్, చాట్ల ప్రణీత్, సబ్బం గంగాధర్, కండక్టర్ తదితరులు పాల్గొన్నారు. రూరల్ రిపోర్టర్ ప్రసాద్, దృశ్యం న్యూస్, దర్పల్లి మండలం.
భారతదేశంలో ఉన్న ప్రతి హిందూ బంధువులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మా పద్మశాలి సంఘంలో ఉగాది పచ్చడి చేసుకొని మన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి అందరికీ పంచడం జరుగుతుంది. ఈ ప ఉగాదిని మేము కొత్త సంవత్సరం చాలా పెద్ద ఎత్తున మా సంఘంలో నిర్వహించుకుంటాం. పచ్చడి కార్యక్రమం మేము చిన్న పూజ కార్యక్రమం అయిపోగానే పచ్చడిని అందరికీ పంచి పచ్చడిలో ఉన్న రుచి, చేదు, మంచి, చెడు అన్నీ కూడా మనం జీర్ణించుకునేలా మనం ముందుకు పోవాలని అందరికీ ఒక చిన్న మెసేజ్ ద్వారా కూడా చెప్పడం జరుగుతుంది. ఇది మాకు చాలా ఆనందంగా ఉంది. జై మార్కండేయ.
జై మార్కండేయ. జై మార్కండేయ.
జై మార్కండేయ.
ఉగాది కొత్త సంవత్సరం సందర్భంగా మా పద్మశాలి దర్పల్లి పద్మశాలి సంఘంలో ప్రతి సంవత్సరము ఉగాది పచ్చడి పంచడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరము ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. జై మార్కండేయ.
జై మార్కండేయ. చాలు.